Hello guys, welcome back to my channel Prassu vlogs. ఈరోజు అయితే మన వీడియో ఏంటంటే మన ఫామ్లో హార్వెస్ట్ చేసిన పాలకూరతో నా స్టైల్లో పాలకూర పప్పు ఎలా చేస్తానో చూపించాలి అనుకుంటున్నాను. దీనికోసం ముందుగా రెండు గ్లాసుల కందిపప్పును తీసుకున్నాను. రెండు గ్లాసుల కందిపప్పును నీట్గా వాష్ చేసేస్తున్నానండి. టూ టైమ్స్ వాష్ చేసుకోండి, ఎక్కడైనా డస్ట్ ఉంటే పోతుంది. కందిపప్పుని వాష్ చేసుకున్న తర్వాత two tomatoes, two onions, four to five పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసేసుకొని ఇందులో యాడ్ చేసుకున్నానండి. రెండు గ్లాసుల కందిపప్పు తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా కొద్దిగా ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే మంచిగా కుక్ అవుతుంది. మనం ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసిన తర్వాత లాస్ట్లో కొద్దిగా ఆయిల్, కొంచెం పసుపు యాడ్ చేస్తే మంచిగా కలర్ వస్తుందండి ఉడికిన తర్వాత. నేనైతే మర్చిపోయాను యాడ్ చేసుకోవడం, మీరైతే తప్పకుండా యాడ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత అనేది క్లోజ్ చేసేయాలండి. క్లోజ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చిన వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు మనం పాలకూరని నీట్గా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. నాకు కొంచెం టైం లేకపోవడం వలన నేనైతే కొంచెం ఫాస్ట్గానే తీసేసాను. ఇంకా కొంచెం పప్పు ఉడికి ఉంటే బాగుండేది అనిపించింది. ఈ స్టేజ్లో ఏంటంటే కొంచెం పాలకూరని యాడ్ చేసుకోవాలి. నాకైతే కొంచెం వైట్గా వచ్చింది కదండి, మీరు పసుపు యాడ్ చేసుకుంటే కొంచెం ఎల్లో కలర్లో మంచిగా వస్తుంది, ఇలా వైట్ వైట్గా రాకుండా ఉంటుందండి. పాలకూర యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కొంచెం ఉడికించుకోవాలి మంచిగా. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో కొద్దిగా చింతపండుని నానబెట్టేసుకోవాలండి. నేను పోపు కోసం ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకున్నాను నిలువుగా. ఇంకా ఎండుమిర్చి, గార్లిక్ కూడా దంచేసుకుంటున్నాను.
పప్పు పాలకూర మంచిగా ఉడికిన తర్వాత మనం లాస్ట్లో చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలండి. ఈ చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకొని దాంట్లో రుచికి సరిపడా సాల్ట్, కారం, నేను ముందు పసుపు యాడ్ చేసుకోలేదు కదా, పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఈ పప్పు పాలకూర చేసేటప్పుడు చాలామంది టమాటాలని యాడ్ చేయొద్దు అని చెప్పేసి చెప్తుంటారు, కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయని. బట్ నేనైతే ఎప్పుడు పాలకూర పప్పు చేసినా కూడా టమాటాలని తప్పకుండా యాడ్ చేస్తాను. టమాటాలు లేకపోతే నాకు టేస్టీగా అనిపించదు. నిజంగానే పాలకూర పప్పులో టమాటాలు వేస్తే కిడ్నీ స్టోన్స్ ఫామ్ అవుతాయా అండి? మీలో ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. నేనైతే రెగ్యులర్గా ఈ పాలకూర పప్పు చేయను కదా, ఎప్పుడో చేస్తుంటాను కాబట్టి టమాటాలని తప్పకుండా యాడ్ చేస్తుంటాను. దీనివలన ఒకవేళ ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయి అనిపిస్తే కమెంట్ చేయండి, నేనైతే మానేస్తాను. ఈ పప్పు పాలకూర మంచిగా ఉడికిన తర్వాత ఫైనల్గా మనం ఈ పప్పుకి తాలింపు వేసేసుకోవాలండి. ఈ తాలింపు కోసం మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పోపు దినుసులు అన్నీ యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పులో యాడ్ చేసుకోవడమేనండి. ఇదండి ఇవాల్టి మన రెసిపీ. నా స్టైల్లో పాలకూర పప్పు అయితే ఈ విధంగా రెడీ చేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నాకైతే పెద్దగా వంట ఏమీ రాదండి, ఏదో అలా అలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఈ వీడియోలో నేను ఏదైనా మిస్టేక్ చేసి ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం తాలింపు కూడా ఫ్రై అయి ఉంటే బాగుండేది అనిపించింది, బట్ నాకైతే కొంచెం డ్యూటీకి టైం అయిపోవడం వలన చాలా ఫాస్ట్గా చేసేసాను. సో ఏదైనా మిస్టేక్ ఉంటే కనుక కొంచెం అడ్జస్ట్ చేసుకోండి గైస్.